నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు, ఎక్కడ జాబ్ చేస్తున్నావు, శాలరీ ఎంత వస్తుంది, జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఖాళీగా ఉంటున్నావు, why you are wasting your time. చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ ఒకడైతే కాల్ చేసిండు. So we talk together a lot of time, చాలా థింగ్స్ మాట్లాడుకున్నాం. సో ఆ కాన్వర్జేషన్ అవుతూ ఉంది అవుతూ ఉంది అవుతూ ఉంది. సో వాడు ఆ కాన్వర్జేషన్ లోపల, అరే ఇక్కడ పలానా హాస్పిటల్ లోపల జాబ్ చేస్తున్నారా, ఇంత శాలరీ వస్తుందిరా అని చెప్పి చెప్పిండు. అండ్ he asked మీ, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు, సో ఎక్కడ జాబ్ చేస్తున్నావు, శాలరీ ఎంత వస్తుంది అని చెప్పి అడిగిన అన్నట్టు. సో not only him, చాలామంది అయితే మనల్ని సో ఇట్లా ఈ 20 years దాటిన తర్వాత ప్రతి ఒక్కరు ఎక్కడికి పోయినా కూడా, సో ఏ కాన్వర్జేషన్ అయినా కూడా ఎక్కడికి పోయినా కూడా you will face this, ఏం చేస్తున్నావు, ఎంత శాలరీ వస్తుంది అని చెప్పి. సో రీసెంట్గా నేను చాలా మందితో మాట్లాడినా, సో ఎవరితో మాట్లాడినా కూడా ఆ కాన్వర్జేషన్ లోపల ఏం చేస్తున్నావు అండ్ ఎంత శాలరీ వస్తుంది అనే క్వశ్చన్ అయితే ఉంటుంది. So I told them, so ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఏం చేస్తలేను సో అని చెప్తే they said that job చేసుకోవచ్చు కదా, జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఖాళీగా ఉంటున్నావు, why you are wasting your time అని చెప్పి అంటున్నారు. చాలామంది అయితే they give that advice, so job చేసుకో, ఎందుకు టైం వేస్ట్, ఇవన్నీ కూడా అంటూ ఉంటారు. So everyone face this situation. So అందరూ అయితే ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉంటారు డెఫినెట్గా. సో లైక్ ఏంటంటే, సో పలానా ఈ మల్లయ్య కొడుకు మంచి జాబ్ చేస్తున్నాడంట, 30,000 పర్ మంత్, మీ బ్యాచ్మేట్ ఉన్నాడు కదా ఆయనకు ఒక 20,000 పర్ మంత్ వస్తుంది, సో నువ్వు కూడా చేసుకోవచ్చు కదా, నువ్వు కేపబులే కదా. సో మన సిచ్యువేషన్స్ ఎవరు తెలియదు, but they tell the like that job చేసుకోవచ్చు కదా అని చెప్పి. They don't know what I'm trying to do. So వాళ్ళకి నేను ఏం చేస్తున్నా అండ్ ఏం చేయాలనుకుంటున్నా అనేది ఐడియా లేదు. సో వాళ్ళకి చెప్పినా కూడా అర్థం చేసుకుంటారు అనే నమ్మకం అయితే నాకు లేదు. So I don't even know whether they believe it or not, whether they trust it or not. So నమ్ముతారా నమ్మరా కూడా తెలియదు. సో ఒకవేళ మనం వాళ్ళకి కూర్చొని సో నేను ఇట్లా చేద్దాం అనుకుంటున్నా, ఇది చేద్దాం అనుకుంటున్నా అని ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా they don't even trust. So వాళ్ళు నమ్మరు. సో they say like ప్రాక్టికల్గా ఆలోచించు, ఇవన్నీ కూడా వర్కౌట్ కాదు అని చెప్పి చెప్తారు. ఎందుకంటే వాళ్ళకు తెలిసిన సర్కిల్ లోపల మ్యాక్సిమం అందరూ కూడా రొటీన్ డైలీ లైఫే ఉంటుంది, రొటీన్ 9 to 5 జాబే ఉంటుంది. కాబట్టి they don't even know so ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది అని చెప్పి. సో వాళ్ళు అదే, సో వాళ్ళు పలానా జాబ్కి వెళ్తున్నారు, 9 to 5 job చేసి శాలరీ తీసుకొస్తున్నారు. So they only know that. కాబట్టి వాళ్ళు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చూస్తారు, మనం చెప్పింది అర్థం చేసుకోరు. That's the reason why I'm not interested to explain them. So వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ అట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి I'm not interested. And we have to believe in our self. And మన మీద మనకు నమ్మకం ఉండి, అండ్ మన ఏదైతే మన సోల్, అంతరాత్మ అంటాం కదా, సో ఆ సోల్కి మనమైతే లైక్ అబద్ధం చెప్పకుండా హార్ట్ఫుల్గా మనం చేసేది చేస్తే మాత్రం ఎవ్రీథింగ్ గోనా హ్యాపెన్. సో నిష్కల్మషంగా మన వర్క్ మనం చేసి నిష్కల్మషంగా మన ఎఫర్ట్స్ మనం పెడితే ఆటోమేటిక్గా ఎవ్రీథింగ్ గోనా హ్యాపెన్. నువ్వు అనుకున్నా నువ్వు చేయగలుగుతావు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్తే సో అవన్నీ పాసిబుల్ కావు. సో వాళ్ళని సాటిస్ఫై చేయాలన్నా వీళ్ళని సాటిస్ఫై చేయాలన్నా so they has their own expectation, ఓకేనా. సో వాళ్ళకు నీ మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కావచ్చు, బట్ నీకంటూ నీ మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా. సో నువ్వేం చేస్తావు అంటే వాళ్ళు ఎవరికో ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. You have to BelieveInYourself. నువ్వు నీ సోల్, నీ అంతరాత్మకి సమాధానం ఇచ్చుకోవాలి అండ్ నీ అంతరాత్మని మోసం చేయకుండా, ఓకేనా. సో లోపల ఒకటి ఉంటుంది కదా, సో దాన్ని, సో నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దాన్ని పక్కకు డైవర్ట్ కానియకుండా, నీ అంతరాత్మని నువ్వు మోసం చేయకుండా you have to work with some patience. So మనం ఏం చేయాలనుకున్నా కూడా ఒక ప్యూర్ ఇంటెన్షన్ అనేది ఉండాలి అండ్ దాన్ని కంటిన్యూస్గా చేయాలి, కన్సిస్టెంట్గా చేయాలి అండ్ హార్డ్ వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చేయడం వల్ల అండ్ దాంతోపాటుగా పేషెన్స్గా ఉండడం వల్ల everything gonna happen. So definitely one day it will gonna happen, పక్కా చేస్తావు. బట్ ఏంటంటే సో వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని కాకుండా you have to BelieveInYourself. ఈ వర్క్ని నువ్వు ఎంత ప్యూర్ ఇంటెన్షన్స్ తోటి చేస్తావో అండ్ ఎంత కంటిన్యూస్గా చేస్తావో అండ్ ఎంత పేషెన్స్ తోటి చేస్తావో it will tell you what you are. So వాళ్ళకి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నీ హార్డ్ వర్క్ కానీ నీ పేషెన్స్ కానీ నీ కన్సిస్టెన్సీ కానీ చూపెడుతుంది one day. So I hope you got clarity and that's it for today. Follow for more and thank you so much. Signing off.